హాయ్ గైస్, మళ్ళీ వచ్చేసింది Sujatha. Welcome to crazy moms kitchen. ఈరోజు మా ఇంట్లో పచ్చిమిర్చి చెట్టుకి కాసిన పచ్చిమిరపకాయలతో ఇంగువ మిరపకాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఇలా లేతగా ఉన్న పచ్చిమిర్చిని తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసి తొడిమలు తీసుకుని సన్నగా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇంగువ పొడి, కొంచెం సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకుని చేత్తో బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక గంట సేపు వదిలేస్తే పచ్చిమిర్చి ఊరిపోతాయి. ఇవి తాలింపు రొట్టెలోకి, వర్ణుకో ఉప్పిండిలోకి, ముద్దపప్పు అన్నంలోకి చాలా బాగుంటాయి. నేనైతే తాలింపు రొట్టె వేసుకుని ఈ మిర్చి వేసుకుని లాగించేసాను. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.